ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకసారి నారద మహర్షి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి కలిసి, భగవాన్, మహాత్ముల సందర్శనం వలన కలిగే ఫలితమేమిటో దయచేసి కాస్త వివరంగా సెలవెయ్యండి అంటూ అడిగాడు. శ్రీకృష్ణుడు ఆ ప్రశ్నకు వెంటనే సమాధానం ఇవ్వలేదు. నారదుడికి అనుభవపూర్వకంగా తెలియపరచాలనుకున్నాడు. కాసేపయ్యాక చిరుమందహాసంతో నారదుణ్ణి చూస్తూ శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. నారదా, ఇటు తూర్పు వైపుగా వెళ్ళావంటే నీకొక పెద్ద పెంటకుప్ప కనిపిస్తుంది. దానిలో ఒక పేడపురుగు జీవిస్తుంది. దాన్ని కనుక ఈ ప్రశ్న అడిగావంటే నీకు స్పష్టమైన జవాబు లభిస్తుంది. భగవంతుడి ఆదేశం మేరకు నారదుడు తూర్పు వైపుగా బయలుదేరి మొత్తానికి ఆ పెంటకుప్ప దగ్గరకు వెళ్ళగలిగాడు. దానిలో జీవిస్తూ ఉన్న ఆ పేడపురుగును చూసి, మిత్రమా, మహాత్ముల దర్శనం వలన కలిగే ఫలితం ఏమిటి అంటూ కుతూహలం ఉట్టుపడే స్వరంతో అడిగాడు. నారదుడు ఈ ప్రశ్న అడిగి అడగ్గానే ఆ పేడపురుగు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచిపెట్టింది. హతోస్మి అనుకుంటూ విచారవదనంతో శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చి నారదుడు జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. నారదుడు చెప్పిందంతా ఆలకించి మందహాసంతో దేవకీనందనుడు, నారదా, నువ్వు ఇప్పుడు పడమరగా వెళితే ఒక పాడుబడ్డ దేవాలయం కనపడుతుంది. దానిలో ఒక పావురం నివసిస్తుంది. దాన్ని అడుగు, నీ ప్రశ్నకు జవాబు తెలుస్తుంది అన్నాడు. వెంటనే నారదుడు పడమర దిశగా బయలుదేరాడు. ఆ పావురాన్ని కలుసుకొని మునిపటిలాగే ప్రశ్నించాడు. తన ప్రశ్నకు జవాబు లభిస్తుందని ఆశగా ఎదురుచూస్తుండగానే అదేమి వింతో, ఆ పావురం క్షణంలో రెక్కలను టపటపలాడిస్తూ దేవర్షి కాళ్ల మీద పడి ప్రాణాలు విడిచింది. నారదుడికి జరిగిందంతా అయోమయంగా కనిపించింది. తాను ఆ ప్రశ్నను అడిగి అడగ్గానే రెండు నిండు ప్రాణాలు హరించుకుపోయాయి. ఇంకా ఎన్ని రీతుల్లో భగవంతుడు నన్ను శోధించాలనుకుంటున్నాడో అని యోచిస్తూ విచారవదనంతో తిరిగి శ్రీకృష్ణుడి వద్దకెళ్ళి జరిగినదంతా వివరించాడు. జగన్నాటక సూత్రధారి అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏమీ ఎరుగనివాడిలా ముఖం పెట్టి, అయ్యో, అలా జరిగిందా నారదా? అయితే ఇప్పుడు నువ్వొక పనిచేయి. ఉత్తర దిశగా వెళితే అక్కడ సంస్థానంలోని రాజుకు ఒక అందాల మగ శిశువు జన్మించాడు. ఆ పసికందు నీ ప్రశ్నకు తప్పక జవాబిస్తాడు అన్నాడు. మొదటి రెండుసార్లు భగవంతుడి ఆజ్ఞను శిరసావహించిన నారదుడు ఈసారి కాస్త తటపటాయించాడు. ఆ పేడపురుగు పావురము ప్రాణాలు వదిలినట్టు ఈ రాజుబిడ్డడు కూడా తన ప్రశ్నకు జవాబుగా ఇప్పుడే పోసుకున్న ఆ కాస్త ప్రాణం వదిలేస్తే ఇక తన గతి ఏం కాను? నారదుడి సంశయాన్ని ఎరిగిన శ్రీకృష్ణుడు, నారదా, వెనుకాడవద్దు, నిర్భయంగా వెళ్ళు, ఈసారి అంతా శుభమే జరుగుతుంది అంటూ ఆశీర్వదించి పంపించాడు. మరే ఆలోచన పెట్టుకోకుండా నారదుడు బయలుదేరాడు. శ్రీకృష్ణుడు సూచించిన సంస్థానంలోని రాజమందిరంలోనికి వెళ్ళాడు.
ఆ రాజుకు అప్పుడే జన్మించిన మగ శిశువు ఉయ్యాలలో ఊగుతున్నాడు. నారదుడు ఆ శిశువును సమీపించి, బాబూ, మహాత్ముల సాంగత్యం వల్ల కలిగే ఫలం ఏమిటి అని అడిగాడు. అప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది. క్షణాల్లో ఆ పసికందు తేజస్వి అయిన ఒక దేవతగా మారిపోయి నారదుడికి భక్తి ప్రపత్తులతో నమస్కరించాడు. నారదుడికి జరిగిందేమీ అంతుబట్టలేదు. అప్పుడు ఆ మహాతేజస్వి వినయంగా ఇలా పలికాడు, దేవర్షి, అలా ఆశ్చర్యపోతారేం? నేను వేరెవరినో కాను. మొదట్లో మీరు చూసిన ఆ పెంటకుప్పలో హీన జన్మలో జీవిస్తున్న ఆ పేడపురుగును నేనే. మహాత్ములైన తమ దర్శన భాగ్యంతో ఆ నికృష్ట జన్మ అంతరించి పావురంగా జన్మనెత్తాను. ఆ జన్మలోనూ తమ దర్శన భాగ్యం దక్కడం చేత ఇప్పుడు ఈ రాజుకు కుమారుడిగా జన్మించాను. ఈ జన్మ కలిగిన వెంటనే మహాత్ములైన తమను దర్శించుకోవడంతో నాకు దైవత్వం సంతరించింది. ఇదంతా మహాత్ముల దర్శన భాగ్యం వల్ల జరిగిన అద్భుతమే కదా. ఇలా అంటూ ఆ తేజస్వి ఆకాశ మార్గాన దేవలోకానికి వెళ్ళిపోయాడు. తెలుసో తెలియకో అమృతపానం చేసిన వ్యక్తికి ఎలా అమరత్వం సిద్ధిస్తుందో, తెలిసిగాని తెలియకగాని నిప్పును పట్టుకుంటే చెయ్యి ఎలా కాలుతుందో, నీళ్లలో పడ్డ వ్యక్తి శరీరం ఎలా తడిసిపోతుందో, అలాగే సత్సాంగత్యం తనంతట అదే లభించినా సరే, మనమే అందు నిమిత్తం ప్రయత్నించి చేకూర్చుకున్నా సరే అందువల్ల తప్పక సత్ఫలితం కలుగుతుంది. సర్వాంతర్యామిగా భగవంతుడు అందరిలోనూ నెలకొని ఉన్నాడు. కానీ మహాత్ముల హృదయాల్లో ఆయన ప్రకాశం ఎంతో ఎక్కువగా ఉంటుంది. ప్రజ్వలిస్తున్న నిప్పులలో పడవేసిన వస్తువులు నిప్పుగానే మారినట్లు మహాత్ముల సాంగత్యం ఎలాంటి పాపులనైనా పునీతులను చేస్తుంది. ఇందుకొక చక్కని ఉదాహరణ గిరీష్ చంద్రబోస్. ఇతడు వంగదేశంలో సుప్రసిద్ధ నాటకకర్త. ఎన్నో నాటకాలు రచించి వాటికి జీవం పోసి ప్రజల మన్ననలు అందుకున్న వ్యక్తి. గిరీష్కి లేని దురలవాటంటూ లేదు. మితిమీరిన తాగుడు, కామినీ వ్యామోహం, ఇంకా ఎన్నో. ఇట్టి దురాచారపరాయణుణ్ణి కరుణించి ఉద్ధరించిన వారు దయాద్ర హృదయుడైన శ్రీరామకృష్ణ పరమహంస గారు. ఈ మహాత్ముడి సాంగత్య ఫలంతో అతడి జీవితమే పూర్తిగా మారిపోయింది. చివరికి స్వామి వివేకానంద వంటి మహా తేజస్వి సైతం మెచ్చుకునే ఉన్నత స్థితికి రాగలిగారు గిరీష్ చంద్రబోస్. ఎందరో పాపులు, దుర్మార్గులు మహాత్ముల సాంగత్య ఫలంతో పరివర్తన చెంది పవిత్రులైన సంఘటనలు చరిత్రలో మనకెన్నో కనిపిస్తాయి. శ్రీమాత్రే నమః.